ఒకటి ఉందండి నీకు?
ఉంది.
ఉందా? నాణ్యమైన మందు దొరుకుతుందా నీకు?
ఎందుకు దొరుకుతుంది?
దొరుకుతుందా? బాగుందా?
ఒరిజినల్ ముందంటరా, ఒరిజినల్ ముందంట.
దొరుకుతూనే ఉంది మామూలుయే.
అప్పుడు ముందు జగన్ ఉన్నప్పుడు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చినాక ఎలా ఉంది?
ఏముందో ఏది తాగుతున్నాము, తాగిన దిమ్ముని మీద మాకేం తెలుసు. తాగపోతే నరాలు ఇట్లు వస్తున్నాయి.
ఆ.
తెల్లారి బయటకు కొంత నిన్ను అడుక్కుంటాం వెళ్తామే.
ఉమ్.
ఇక అది ఇక తప్పి చెప్పేది ఏమీ లేదు.
ఉమ్.
ఇక ఏమో ఏం మరి మాకు తెలవదు.
ఆహా, అప్పుడు కల్తీ మందు ఉండేది అంటున్నారు, ఇప్పుడు మంచి మందు ఉందా? ఆ.
ఇచ్చారా తాగామా అది
ఉమ్. ఉమ్. ఇప్పుడు తక్కువ రే తక్కువ రేటుకి చాలా మంచి మందు దొరుకుతుంది అంట, నిజమేనా?
అంతే. ఏం మరి మాకు తెలవదు. వాళ్ళు ఇస్తున్నారు, మేము తాగుతున్నాం.
సరే, నువ్వు షాప్కి వెళ్ళి ఏం కావా ఏం అడుగుతావు బ్రాండు?
నేను మంజూరా నూట నలభై దిగ అంతే.
ఆ. అంతే రేటే. ఉమ్. తొంభై తొంభై తొమ్మిది ఉండట్లేదా?
నూట నలభై. ఏం మరి మనకు తెలవదు.
వంద రూపాయలకి ఇస్తున్నాం అంటున్నారు.
వందదా అయిపోయిందంట,
అయిపోయిందా? ఉమ్.
ఆపేశారంట అది.
ఉమ్. ఎంత అంటున్నారు? ఎంత ఉందంటున్నారు?
నూట ఇరవై నూట ఇరవై నూట ముప్పై
నూట ఇరవై. ఉమ్. ఉమ్.
నూట నలభై
ఆ. అట్లా రేట్లే, ఇక అంతేకాని పేర్లు లేవు, బ్రాండ్ లేవు.
ఇక అంతే. ఇక లేవు.
ఉమ్. రేట్లు అడిగి తెచ్చుకోవటమే.
ఏమన్నా చదువు లేనప్పుడు పేర్లు అని చెప్పేది ఏంటా చెప్పేదా? మనం చదువు లేదు, వాళ్ళు ఇచ్చింది తాగుతున్నాము.